విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడి పండుగ రానే వచ్చింది. ఊరు వాడ ఏకమై ప్రతి వాడలో కూడా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి వాడలో వినాయక మండపాలు ఏర్పాటు చేసుకొని వినాయక విగ్రహాలను దాదాపు నవరాత్రుల పాటు కూడా పూజలు అందిస్తూ ప్రత్యేకంగా నిలుస్తాడు వినాయకుడు. అయితే ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో అత్యంత ప్రీతికరమైన ఖైరతాబాద్ వినాయకుడికి సంబంధించి ప్రతి ఏటా కూడా విశేషంగా డిఫరెంట్గా కూడా ఏర్పాటు చేశారు. ఈ ఏడాది దశమహా విద్యా గణపతిగా ఈ ఏడాది భక్తులకు దర్శనం ఇవ్వనున్నాడు. అయితే khairathabadganesh విగ్రహం అంటేనే చాలా ఫేమస్. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది భక్తులు వేలాదిగా తరలి వస్తారు. ఇందుకోసం ఉత్సవ కమిటీ కావచ్చు, ఇటు పోలీసులు కావచ్చు, ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. మనం చూడొచ్చు, ప్రత్యేకంగా దశమహా విద్యా గణపతిగా భక్తులకైతే దర్శనం ఇవ్వనున్నాడు. అయితే ఇప్పటికీ గణేష్ విగ్రహాలకు సంబంధించి కూడా ప్రతిష్టాపనకు ఖైరతాబాద్లో 69వ సంవత్సరంగా కూడా మహాగణపతిని ఇవాళకి కూడా 69వ సంవత్సరంగా ప్రస్తుతం అయితే ఆ కమిటీ నిర్వాహకులు అయితే చెప్తున్నారు. అయితే పూర్తిగా విఘ్నాధిపతిగా తొలి పూజ అందుకునే గణపయ్యకు సంబంధించి వాడవాడలుగా ఘనంగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే పూర్తిగా మనం చూడొచ్చు, గత ఏడాది ఇదే ఖైరతాబాద్ విగ్రహం 50 అడుగుల ఎత్తులో దర్శనం ఇచ్చింది. ఈ ఏడాది మాత్రం మహాగణపతి విగ్రహం పూర్తిగా 63 అడుగుల్లో రూపుదిద్దుకుంది. మనం చూడొచ్చు, శ్రీ దశమహా విద్యా గణపతికి సంబంధించి విగ్రహాన్ని చూడొచ్చు. ఆ భక్తులకు పూర్తిగా అనుగ్రహించనున్నాడు. పార్వతీ తనయుడుగా విగ్రహం ఎత్తు కూడా పూర్తిగా 63 అడుగుల ఉండనుంది. వెడల్పు 28 అడుగులుగా ఉంది. మనం చూసుకోవచ్చు, నిల్చున్న తీరు ఒకసారిగా ఆకర్షణీయంగా భక్తులను ఆకట్టుకునేలా ఈసారి ఏర్పాటు చేశారు. తలపై మనం చూడొచ్చు, పూర్తిగా ఆ 7 సర్పాలు పూర్తిగా ఏర్పాటు చేశారు. ఆ సర్పాలు పూర్తిగా దివ్యంగా అవుపడేలా మనకు రూపుదిద్దిన విగ్రహాన్ని మనం చూడొచ్చు. వెనుక సంస్కృతంలో రాసిన ఒక గ్రంథాన్ని కూడా ఏర్పాటు చేయొచ్చు మనము. ప్రధానంగా పూర్తిగా 10 చేతులు ఈ సంవత్సరం ఉన్నాయి. కుడివైపు చేతిలో మనం చూడొచ్చు, కింది నుంచి పైకి ఆశీర్వాదంతో పాటు దండం, మరోవైపు ధాన్యం, తల్వార్ లాంటి బాణం లాంటివి కూడా ఉంచుతారు. ఎడమవైపు ఒకసారి చూసుకుంటే పైకి చేతిలో లడ్డు, మరోవైపు గ్రంథం, ఒకవైపు తాడు, అంకుశం, బాణం లాంటివి ఉన్నాయి. కాళ్ళ వద్ద అటు ఇటు ఒకసారి చూసుకుంటే మనం పూర్తిగా ఇటు వరాహిదేవి విగ్రహంతో పాటు సరస్వతి దేవి విగ్రహాలను కూడా ఉంచారు. అయితే ప్రధాన మండపం రెండు వైపులా చూసుకుంటే కుడివైపున లక్ష్మీ నరసింహస్వామి, వీరభద్రస్వామి వాళ్ళ విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. దాదాపు ఇవి 15 అడుగుల ఎత్తులో రూపుదిద్దుకున్న సిచ్యువేషన్ అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికే విగ్రహం తయారీ సంబంధించి కూడా పూర్తిగా పూర్తయింది. అయితే వినాయక చవితి దగ్గర పడుతున్న నేపథ్యంలో విగ్రహాన్ని చూసేందుకు ఇప్పటికే గత 2 రోజుల నుంచి కూడా భక్తుల దర్శనార్థం ఇప్పటికే పూర్తిగా వర్క్ కంప్లీట్ అయింది కాబట్టి చూపించేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. చవితి పండుగకు సంబంధించి కూడా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఉత్సవ సమితి వచ్చే భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా పూర్తిగా మనం చూడవచ్చు. గత ఏడాదికి సంబంధించి పిఓపికి సంబంధించి విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఈసారి మాత్రం పర్యావరణ హితం కోసం మట్టి విగ్రహాలనే గణపతి ఏర్పాటుని ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా ఇప్పటికే ఒక్కొక్కరిగా భక్తులు చేరుకుంటున్నారు. మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. గత 3 రోజుల నుంచి కూడా భక్తుల సందర్శనార్థం కూడా విగ్రహాన్ని చూసేందుకైతే చాలామంది పబ్లిక్ అయితే వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. పూర్తిగా దశమహా విద్యా గణపతికి సంబంధించి ఇప్పటికే దర్శనం ఇస్తున్నారు. అయితే వినాయక చవితి సందర్భంగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. 63 ఎత్తుల అడుగుల విగ్రహాన్ని చూసేందుకైతే ఒక్కొక్కరిగా ఖైరతాబాద్కు చేరుకుంటున్నారు. గణేష్ ఉత్సవాలకు సర్వం సిద్ధమైంది. అయితే హైదరాబాద్లో ప్రతి ఏటా కూడా ఖైరతాబాద్ విఘ్నేశ్వరుడికి సంబంధించి కూడా మనం చూసుకోవచ్చు. ప్రతి ఏటా వివిధ రూపాల్లో దర్శనమిస్తూ ఉంటాడు. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. అయితే వినాయక చవితి దగ్గర పడుతున్న సమయంలో ఇప్పటికే చూడొచ్చు విగ్రహం రూపము డిఫరెంట్గా ఈసారి దశమహా విద్యా గణపతిగా రూపుదిద్దుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రత్యేకతలు ఏంటి అన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఖైరతాబాద్ ఉత్సవ కమిటీకి సంబంధించిన సభ్యులు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఏ విధంగా ఏర్పాటు చేశారు, అసలు ప్రత్యేకత ఏంటి?
ఖైరతాబాద్ వినాయకుడు ఇది 69వ సంవత్సరము. 1954లో ఈ వినాయకుడు ఇక్కడ స్థాపించిన స్వర్గీయ శంకరయ్య గారు, ఆయన ఫ్రీడమ్ ఫైటర్ ఉండే, ఇక్కడ కార్పొరేటర్గా ఉండే. ఆయన 1954లో ఒక్క అడుగుతో మొదలుపెట్టిండు. అడుగు పెంచుతూ పెంచుతూ 82లో 83లో 65 అడుగుల వినాయకుడు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిండు. ప్రత్యేకంగా 3 సంవత్సరాల నుండి మన 2022లో 22-20లో 18 అడుగుల వినాయకుడు మట్టి గణపతి చేసారు. లాస్ట్ ఇయర్ 58 అడుగులు మట్టి గణపతి. ఈ సంవత్సరము ప్రత్యేకంగా దాదాపు 3 నెలలను కష్టపడి రాత్రి పగలు ఒడిస్సా కార్మికులు, చెన్నై కార్మికులు, అట్లాగే మచిలీపట్నం నుండి వెల్డర్స్ అట్లాగే వచ్చి దాదాపు 150 మంది కార్మికులు 3 నెలలు కష్టపడి కంప్లీట్ ఈ రోజుతో అన్నీ అయిపోయింది. కర్రలు వదులుతున్నారు. ఈ వినాయకునికి దాదాపు ఇక్కడ నుండి మేము వినాయక సాగరంకి హుస్సేన్ సాగర్లో వేస్తాము. దీన్ని ఊరేగింపుగా తీసుకెళ్తాము. ఎందుకంటే అందరూ ఇక్కడే డ్రై చేస్తారు అనుకుంటున్నారు. వినాయక చవితి 18వ తారీఖు సోమవారం రోజు వినాయక చవితి. ఈ వినాయక చవితికి మేము ప్రత్యేకంగా రాష్ట్ర గవర్నర్ను మరియు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు, మరి మంత్రివర్యులను తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని ఆహ్వానించడము. వినాయక చవితి 18వ తేదీ 11:30 గంటలకు వినాయకుని పండుగ ఉంటుంది. ఇక్కడ వచ్చే భక్తులకు ఇక్కడ అన్ని విధాలుగా ఏర్పాటు చేసినాము. బారికేటింగ్ అవుతుంది ఈరోజు, 2 రోజుల బారికేటింగ్ అయిపోతుంది. రేపు మాత్రం ఈ భగవంతుని మొత్తం కంప్లీట్ కర్రలను తీసేస్తాము. ఈ కర్రలన్నీ మీరు దర్శనం చేసుకోవచ్చని మనం చేసుకుంటున్నాము.
ఇప్పటివరకు 69 ఏళ్ళ వరకు నుంచి కూడా ఈ గణపతి విగ్రహాలు ఏర్పాటు చేసి వచ్చే భక్తులకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఏంటి?
ఇక్కడికి వచ్చే లక్షలాది భక్తులకు, వచ్చే వాళ్లకు ఇప్పటి వరకు 69 ఏళ్లలో మనం ఎలాంటి సంఘటన జరగలేదు. అడుగడుగున సీసీ కెమెరాలు ఉంటాయి, వాలంటీర్స్ ఉంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాటర్ వర్క్స్, ఎలక్ట్రిసిటీ బోర్డు, మళ్ళీ తర్వాత మెడికల్ క్యాంపు, ఎలాంటి ఇబ్బంది కాకుండా మేము అన్ని విధాలుగా ఎట్లా చేసినామో గత సంవత్సరము, ఈ సంవత్సరం కూడా మేము భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తాము.
అంటే ప్రతి ఏటా వివిధ రూపాల్లో దర్శనమిస్తారు కదా, ఈసారి దశమహా గణపతిగా దర్శనమిస్తున్నారు, ఎట్లా చూస్తారు?
69 ఏళ్లలో 68 రూపాయలు భక్తులకు దర్శనం ఇచ్చింది భగవంతుడు ఇక్కడ. ఈ సంవత్సరము శ్రీ దశమహా విద్యా గణపతి. లాస్ట్ ఇయర్ కరోనా ఉండే, అది ధనవంతి నారాయణ పెట్టినాము, అట్లా మత్స్య గణపతి, పంచముఖ మన గణపతి, ఎలుక వాహన గణపతి, అట్లా ఈ సంవత్సరము దశమహా విద్యా గణపతి. విద్యకు మేము కాన్సెప్ట్ చేసే విద్య అందరికీ రావాలి, విద్యా బుద్ధులు రావాలని, భగవంతుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని ఆ కాన్సెప్ట్తో ఆ భగవంతుని తయారు చేసినాము.
ఇది పూర్తిగా గణేష్ ఉత్సవ కమిటీకి సంబంధించి సభ్యులు చెప్తున్నారు. ప్రధానంగా దశమహా విద్యా గణపతికి సంబంధించి ప్రత్యేకంగా ఏర్పాటు చేశాం, 69 ఏళ్ళు పూర్తయిందంటూ కూడా కమిటీ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖైరతాబాద్ గణేశుని విగ్రహాన్ని చూడడానికి వేలాది మంది భక్తులు వస్తారు. ఈ నేపథ్యంలో ఎలాంటి శాంతి భద్రతలు ఏర్పాటు చేశారు, ఎలాంటి విఘాతం కలగకుండా ఏర్పాట్లపై ప్రస్తుతం మనతో ఏసీపీ సంజయ్ కుమార్ గారు ఉన్నారు. సార్, అసలు చెప్పండి, ఏ విధమైనటువంటి ఎలా ఏర్పాటు చేశారు ఏంటి?
చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ఖైరతాబాద్ మహావినాయకుడి యొక్క అరేంజ్మెంట్స్ దాదాపుగా మేము 15 రోజుల నుంచే స్టార్ట్ చేసినాము. మేము కానీ ఆర్గనైజర్స్ కావచ్చు, R&B department, GHMC department, electricity department అందరితో కోఆర్డినేషన్తో మేము ఇక్కడ పనిచేస్తున్నాము. బట్ ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఇంపార్టెంట్ కాబట్టి మేమే దీన్ని నోడల్గా మేమే తీసుకుంటున్నాము. ప్రతి అరేంజ్మెంట్ కూడా దాదాపుగా మా ఆఫీసర్స్కు లాస్ట్ 1 వీక్ నుండి ఇదే పని మీద ఉన్నారు. అంటే బడే గణేష్ యొక్క ఇమ్మర్షన్ రూట్లో చెట్లు కొట్టేయడం కానీ, అండ్ ఈ రోడ్డు కొత్త చేశారు కాబట్టి బ్యారికేడింగ్ గురించి కోర్ కటింగ్ కావచ్చు, అండ్ మోరోవర్ లైటింగ్ కావచ్చు, ఇవన్నిటి గురించి కూడా చాలా శ్రద్ధ తీసుకుంటున్నాము. ఎందుకంటే క్రౌడ్ విపరీతంగా వస్తుంది ఇక్కడికి, హెవీ క్రౌడ్ వస్తుంది కాబట్టి క్రౌడ్ అందరు కూడా అంటే ప్రజలందరూ కూడా భక్తితో వస్తారు, దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకొని ఎలాంటి అవంతరం లేకుండా వెళ్ళిపోవాలి. ఎందుకంటే విఘ్నాలు దూరం కావాలని వినాయకుని దగ్గరికి వస్తారు. అలాంటి వాళ్ళకి ఎలాంటి విఘ్నాలు కలగొద్దు కాబట్టి మేము ఆ ప్రయత్నం చేస్తున్నాము. భగవంతుని సేవలో వాళ్ళు, ఇక్కడికి వచ్చే భక్తుల సేవలో మేము తప్పనిసరిగా అదే కాన్సెప్ట్తో we are working that. మా కమిషనర్ గారు కావచ్చు, మా అడిషనల్ సిపి గారు కావచ్చు, మా డీసీపీ అందరు కూడా రెగ్యులర్గా ఇక్కడ విజిట్ చేస్తున్నారు. విజిట్ చేసి వాళ్ళు తగిన సూచనలు కూడా ఇస్తున్నారు. అండ్ అందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, ఇప్పుడు ఏంటంటే దాదాపుగా వేలలో ఉంటుంది. సాటర్డేస్ అండ్ సండేస్ అయితే లక్షల్లో వస్తారు పబ్లిక్ ఇక్కడికి. అంటే ఏరియా చిన్నగా ఉంది అండ్ పబ్లిక్ ఏమో చాలా ఎక్కువ ఉన్నారు వచ్చేటప్పుడు. అందుకోసం నా యొక్క అందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడ అంతమందికి వచ్చే వాళ్ళందరికీ పార్కింగ్ సదుపాయం కల్పించలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్లేస్ ఉంటే పార్కింగ్ ఉంటుంది, ప్లేసే లేదు ఇక్కడ, కాబట్టి పార్కింగ్ ప్రాబ్లం అవుతుంది. కానీ ఒక మంచి అవకాశం ఏంటంటే పక్కనే ఎంఎంటీఎస్ ఉంది, పక్కనే మెట్రో ఉంది. కాబట్టి ఎవరైనా ఎంఎంటీఎస్ మెట్రో దగ్గర ఖైరతాబాద్లో దిగి వచ్చేసి దర్శనం చేసుకొని మళ్ళీ అదే ఎంఎంటీఎస్ మెట్రోలో వెళ్ళిపోయినట్టయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ వెహికల్ మీద వచ్చిందనుకో వెహికల్ పార్కింగ్ ఉండదు, కిలోమీటర్స్ దూరంలో వెహికల్ పార్కింగ్ చేయాలి, చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అందరికీ నా యొక్క విన్నపము మా పోలీస్ స్టేషన్ తరఫున, don't come on your own vehicles. Me own vehicles K సాత్ ఆప్ మతాయియే, ఆప్ మాస్ ట్రాన్స్పోర్టేషన్ బోలేతో ఎంఎంటీఎస్ యా మెట్రోకు ఇస్తేమాల్ కరియే. ఇక్కడ దిగండి, దిగేసి ఇక్కడ దర్శనం చేసుకోండి, మళ్ళీ అదే ఎంఎంటీఎస్ మెట్రో ద్వారా they can go back, వాళ్ళు వెళ్ళిపోగలుగుతారు.
సార్, కొన్ని కొన్ని సందర్భాల్లో తోపులాట జరిగి కూడా భక్తులకు గాయాలైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటివరకు అయితే ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అంటే ఎక్కడి నుంచి వస్తే బాగుంటుంది ఎంట్రీ, ఎగ్జిట్?
ఇప్పుడు మేము 3 ఎంట్రీస్ కూడా ఇచ్చామమ్మా దీనికి. ఒక ఎంట్రీ ఏమో రైట్ సైడు, ఇది మన ఖైరతాబాదు రైల్వే ట్రాక్ సైడ్ నుంచి ఒకటి, ఇంకోటేమో ఈ వాసవి రాజ్దూత్ వైపు నుంచి, ఇంకోటేమో మింట్ కాంపౌండ్ నుంచి. ఈ 3 రూట్స్ కూడా ఇచ్చాము మేము. ఈ 3 రూట్స్ కూడా ఈసారి కొత్తగా ప్లాన్ చేస్తున్నాం. ఏంటంటే ఏ రూట్ వాళ్ళు ఆ రూట్లోకే మళ్ళీ వెళ్ళిపోయేటట్టుగా, అదే రూట్లో మళ్ళీ బ్యాక్ వెళ్ళేటట్టుగా. And moreover we are not encouraging that ఒక్క రూట్లో వచ్చిన వాళ్ళు ఇంకో రూట్లోకి పోవడానికి ఎంకరేజ్ చేయడం లేదు. ఎందుకంటే వాళ్ళే కంటిన్యూస్గా మూవ్ అవుతున్నారు. ఇక్కడ మూవ్ అయ్యేటప్పటికి చాలా ప్రాబ్లం వస్తున్నది. ఎందుకంటే ఎవ్రీ మినిట్ హండ్రెడ్స్ వస్తున్నారు. నిమిషానికి 60 సెకండ్లు అయితే వచ్చేది దాదాపుగా 200-300 మంది వస్తున్నారు. వచ్చేటప్పటికి చాలా ఇబ్బంది అవుతున్నది. అండ్ మోర్ ఓవర్ వాళ్ళందరూ కూడా దేంట్లో మూవ్ కావాలి, ఈ బ్యారికేడింగ్లోనే మూవ్ కావాలి. బ్యారికేడింగ్లో మూవ్ కావాలంటే అందరికీ ఈ మధ్య అలవాటు ఏంటంటే సెల్ ఫోన్లలో అది చేసుకుంటూ అలా డిలే చేస్తున్నారు. ఎలా డిలే అయిపోతుంటే అలా వెళ్ళిపోతున్నారు. కాబట్టి మాకు ఎంతమంది అయితే ఎవ్రీ మినిట్ వస్తున్నారో అంతమందిని మేము పంపగలిగినప్పుడు మాత్రమే ఇక్కడ హ్యాపీగా జరుగుతుంది. లేకుంటే ఏమాత్రము అదైపోయినా కానీ మాకేమైతే కిక్ బ్యాక్ పెరిగిపోతుంటుంది అది. కాబట్టి ఈసారి ప్లాన్ చేస్తున్నాము, ఏ ఆల్ డైరెక్షన్స్లో కూడా క్యూ లైన్స్ ఫామ్ చేస్తున్నాము. ఏ డైరెక్షన్ వచ్చిన వాళ్ళు ఆ డైరెక్షన్లో వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోతారు.
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో పర్సులు కొట్టేయడం కావచ్చు, చైన్ స్నాచింగ్ లాంటి ఘటనలు జరుగుతాయి. వీటి కోసం సీసీ కెమెరాలు ఏమైనా ఏర్పాటు చేశారా? పోలీస్ సిబ్బంది ఎంతమంది ఉంటున్నారు?
ఇక్కడ సీసీ కెమెరాలు ప్రతి మూమెంట్ను మేము క్యాచ్ చేసేందుకు సీసీ కెమెరాలు ఉన్నాయి. దాదాపుగా ఒక 50 వరకు సీసీ కెమెరాస్ ఉన్నాయి. ప్రతి మూమెంట్ను క్యాచ్ చేసేవి. Don't think ఎవరు కూడా మా సీసీ కెమెరాల కళ్ళ నుంచి బయటకు తప్పించుకోలేరు.
ఈసారి మరీ ఎక్కువ సీసీ కెమెరాలు మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. కాబట్టి ఆ వ్యవస్థ ఉంది. బట్ ఏంటంటే ఇక్కడికి వచ్చేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎవరి జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళ జాగ్రత్త వాళ్ళకు. ఎందుకంటే ఒకరినొకరు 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 తోసుకుంటూ పోతూనే ఉంటారు. అంటే అవకాశం ఉండదు, ఇద్దరి మధ్య స్పేసే ఉండదు. అటువంటి సందర్భాల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. మన యొక్క పర్సెస్ కావచ్చు, మన యొక్క నగలు కానీ ఎవరు దొంగలించకుండా మనము ఎవరి జాగ్రత్త వాళ్ళకి శ్రీరామ రక్ష. మేము మా వ్యవస్థ మేము చేస్తున్నాము, బట్ వాళ్ళ సహకారం కూడా మాకు కావాలి.
ఇది పూర్తి స్థాయిలో ఖైరతాబాద్ గణేశుడి విగ్రహం వద్ద బందోబస్తు ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. అయితే పబ్లిక్ ఎవరు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి వాడుకోవాలి. ఎవరు వాహనాలు తీసుకొచ్చినా ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు లాంటివి ఎదురవుతాయి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ను యూజ్ చేసుకోవాలంటూ కూడా ఏసీపీ చెప్తున్నారు. ఇక్కడ దాదాపు పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఎక్కడికక్కడ క్యూ లైన్లు ఏర్పాటు చేసి శాంతియుతంగా భక్తులు దర్శించుకొని వెళ్ళేటట్లు చేస్తున్నామని కూడా ఏసీపీ సంజయ్ కుమార్ చెప్తున్నారు. Camera person Sravanth, Amarender Reddy, Raj News, Khairatabad నుండి.